హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన సీతువాల నాని అని కూడా పిలుస్తారండి. ఈ ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేసాం. మంచి మంచి టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన పిల్లలు, అలాగే పెట్టల్ని, పటా పుంజుల్ని, పుంజులు కూడా సేలుకి పెట్టారండి. అన్నీ కూడా ఎమ్మటే సేల్ అయిపోతాయి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే మన వీడియోలో కూడా, పాత వీడియోలో కూడా చాలా తొందరగా సేల్ అయిపోయినాయండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు మంచి క్వాలిటీ ఒక పటా పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి నెమలుగా చెప్తున్నారు. ఈ పటా పుంజు యొక్క రంగు కాకి నెమలుగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర అని చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చి రెండున్నర కేజీ అని చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కాకినెమలి పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక తొమ్మిది నెలల వయసు అని చెప్తున్నారు. ఈ పటా పుంజు యొక్క వయసు తొమ్మిది నెలలుగా చెప్తున్నారు. ఇక ధర వచ్చేసరికి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఐదు వేల రూపాయలండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే తీసుకున్న వాళ్ళు మాత్రమే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్దిగా దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే కనుక, అంటే ధర తక్కువ ఎక్కువని కాదు, ఆ పుంజు ఐదు వేలు అయినా కూడా మనం డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ పుంజు నచ్చి ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఒక పుంజు కొనుక్కొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొద్దిగా ఈ మధ్యకాలంలో ఈ వర్షాల వల్ల విజయవాడలో కూడా వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కూడా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ నేరుగా వెళ్తే మనకి పుంజు నచ్చింతే కనుక ధర మాట్లాడుకొని ఆ పుంజుని మనం కొనుక్కొని తెచ్చుకోవచ్చు అండి సేఫ్టీకి ఇంటికి. ఫ్రెండ్స్, అలాగే నేను నాన్నగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.